కానీ ఒక్క క్షణంలో వాళ్ళ బ్రతుకులు ఎక్కడ దిగిపోతాయి తెలుసా? నిత్య శిక్షలోనికి వెళ్ళిపోతాయి. కానీ నీ బ్రతుకు దేవుడి కోసం బ్రతికితే మహోన్నతమైన లోకానికి వెళ్ళిపోతుంది. శరీరం వదిలిన మరుక్షణమే మహోన్నతమైన లోకం నువ్వు చూడగలుగుతావు. మహోన్నతమైన లోకం నీకు స్వాగతం పలుకుతుంది. వాళ్లకు నిత్యత్వం కాదు, నిత్య శిక్ష స్వాగతం పలుకుతుంది. ఏంటి ఈ జీవితం తారుమారు? ధనవంతుడి బ్రతుకు అర్థం కాలేదు. విలాసవంతమైన జీవితం బ్రతుకుతూ, విలాసవంతమైన ఉన్నత స్థితిలో బ్రతుకుతూ, తినుతూ త్రాగుచు, కట్టని బట్ట కట్టకుండా, సన్న సన్నపు నార వస్త్రములు ధరించుచు, బహుసుఖపడుచు బహుసుఖపడుచు సుఖంలో మళ్ళా బహుసుఖపడుచు, బహుసుఖపడమే జీవిత ధ్యేయం అనుకున్నాడు. సుఖపడడం ఎలా అనేది నేర్చుకున్నాడు. ఇంకా ఎలా సుఖపడాలి, ఇంకా ఏమున్నాయి సుఖపడడానికి అని సన్నపు నార వస్త్రం ధరించుకున్నచు బహు సుఖపడుచు ఒకరోజు రానే వచ్చేసింది చావు. ఒక్క క్షణంలోనే పాతాళంలో దిగాడు. పాతాళంలో దిగిన మరుక్షణమే ఏమైందో తెలుసా? బాధలు, భరించలేని బాధలు, భరించలేని శిక్ష, యాతన పడుతూ అల్లాడిపోతున్న ఒక ధనవంతుడు మనకు బ్రతుకు యథార్థ సంఘటన మన కండ్ల ముందు కదులుతూనే ఉంది కదా ప్రేమన దేవుని వార్లరా. వాడి బ్రతుకు చూసి మనకు అర్థం కదా ఇక్కడ జరుగుతున్న వాళ్ళ యొక్క బ్రతుకులు ఎలా ఉండబోతాయి అన్నది. ఇంకా పద్నాలుగు వచనంలో వారు నీ మార్గములను గూర్చిన జ్ఞానము, వాళ్ళు ఏం మాట్లాడతారంటే తెలుసా? ఇంకా ఇంత భయంకరమైన స్థితిలోనికి వాళ్ళ ఈ జీవితాలు వెళ్ళిపోతాయి. ఇంత భయంకరమైన స్థితిలో ఒక్క క్షణంలోనే వాళ్ళ బ్రతుకులు ఆరిపోతాయి. ఎక్కడ? నిత్య శిక్షలోనికి వెళ్ళిపోతాయి వాళ్ళ బ్రతుకులు. కానీ వాళ్ళు అనుకుంటారంట బ్రతుకుతున్న దినాలలో వారు నీ మార్గములను గూర్చిన జ్ఞానము మాకు అక్కర్లేదు, నాకెందుకు, మాకు అవసరం లేదు, ఏం తక్కువ ఉంది, ఏం లోటు ఉంది. ఏమండి, ధనవంతుడికి బలిసినోడికి దేవుడి గురించి అవసరం అండి ఏమన్నా? ఒరే బాబు దేవుడిని నమ్మరా అంటే ఎందుకు నమ్మాలి దేవుడిని? బాగుంటుంది బ్రతుకు. ఎందుకు బాగుంటుంది? నాకేమైంది, నాకేం తక్కువ ఉంది, నాకేం లోటు ఉంది? ఏమైనా లోటు ఉంటే చూపి. కానీ ఈరోజు సమాజ పరిస్థితి కూడా ఎలా ఉంది అని అంటే, ఈరోజు క్రైస్తవ సమాజము క్రీస్తు దగ్గరికి పిలుచుటంలో పిలుచుటంలో ఎలా ఉందంటే, ఏదైనా బాధల, ఏదైనా సమస్యల, ఏమైనా ఇబ్బందుల, ఏమైనా ఇరుకుల అనే ఒక ఆలోచనలతోనే పిలుస్తున్నారు. కాబట్టి వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారంటే, ఇవి ఏవి మా దగ్గర ఈ లోటు లేదనుకుంటున్నారు, అందుకే మాకు దేవుడు అవసరం లేదు కూడా అనుకుంటున్నారు. అది కూడా పొరపాటు జరుగుతుంది ఈరోజు క్రైస్తవ్యంలో. క్రీస్తు దగ్గరికి ఎలా పెట్టిస్తున్నావు? రోగాల, ఇబ్బందుల, ఇరుకుల, సమస్యల, చేతబడే కుదరని రోగాల, పెళ్ళిళ్ళు కావట్లేదా, ఉద్యోగాలు రావట్లేదా, గుడిసె నుంచి పెద్ద బిల్డింగ్లోనికి నీవు వెళ్ళలేకపో.